రేపు గురువారం రోజున మర్చిపోకుండా కర్పూరంతో ఇలా చెయ్యండి. కర్పూరంతో ఇలా చేస్తే చాలండి, డబ్బు దూసుకొస్తుంది, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, అనేక రకాలుగా కూడా మీకు కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కర్పూరం గురించి మనందరికీ తెలిసిందే కదా, కర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం అన్నమాట. కర్పూరంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం. నార్మల్గా కూడా కర్పూరం ఉంటూ ఉంటుంది. మనం ప్రతిరోజు ఏంటంటే కనుక ఇంట్లో అంటే దేవుడికి హారతిస్తూ ఉంటాం. అలానే కాకుండా పచ్చకర్పూరం ఏంటంటే కనుక చెప్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. అలానే కాకుండా పచ్చకర్పూరం చాలా శక్తివంతమైనదిగా కూడా పరిగణిస్తారు. కాబట్టి మనం పచ్చకర్పూరంతో కాకుండా నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటితో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యానికి గురవుతారు. నార్మల్గా ఏంటంటే కనుక కర్పూరం అనేది అతీత శక్తివంతమైనది, శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి గురువారం పూట ఎవరైతే ఇలా కర్పూరంతో ఈ పనిని చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కొన్ని రకాల కష్టాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కర్పూరంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కర్పూరం అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈ పనిని చెయ్యండి. దేవతలు దేవుళ్ళు కర్పూరాన్ని ఇష్టపడుతూ ఉంటారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కర్పూరం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. దాంట్లో ఉండే వాసన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లి ఆ వాసనను ఎక్కువగా ఇష్టపడుతుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా ప్రస్తావన ఉందన్నమాట. కర్పూరం ఏంటంటే మీరు ఒకవేళ పచ్చకర్పూరం ఉంటే దాన్నే తీసుకొని ఏంటంటే కనుక ఈ పరిహారం అంతా కూడా చేసుకోండి. లేదు మా ఇంట్లో పచ్చకర్పూరం లేదండి, ఇప్పటికి కూడా మేము తెచ్చుకోలేదండి, మా ఇంట్లో ఎప్పుడు కూడా మేము పచ్చకర్పూరం పెట్టుకోలేదండి అనుకుంటే కనుక మంచి తిదివార నక్షత్రం చూసుకొని పచ్చకర్పూరం అనేది మీ ఇంటికి కొని తెచ్చుకోండి. కొంచెమైనా సరేనండి మీ పూజ గదిలో ఏంటంటే కనుక పచ్చకర్పూరం ఉండాలండి. అలా ఉంటే ఏంటంటే కనుక అక్కడ ఆ ప్రదేశంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలకు కర్పూరం అంటే ఇష్టం కాబట్టి అక్కడ ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కర్పూరం అనేది మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి కర్పూరం ద్వారా ఏంటంటే కనుక మనకు మేలు జరుగుతుంది. ఆ కర్పూరం ద్వారా ఏంటంటే కనుక మనకండి మన ఇంట్లోకి దేవతలు చేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుక మా ఇంట్లో లక్ష్మీదేవి లేదండి, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదండి, మాకు అంటే ఇబ్బందులు ఉన్నాయండి, బాధలు ఉన్నాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి కర్పూరం పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే కర్పూరం అనేది మంచి వాసననిస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కడైతే మంచి వాసన వస్తూ ఉంటుందో, శుచిగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మీ ఇంట్లో కూడా మరి లక్ష్మీదేవి ఉండాలంటే పూజ గదిలో ఖచ్చితంగా కర్పూరం పెట్టండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, కొంచెం అంత పచ్చకర్పూరం అండి తీసేసుకుని చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా ఇలా తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ కర్పూరాన్ని కొంచెం అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగానే తీసుకోండి, మరీ చిటికెడు ఏం తీసుకోకండి. అలా తీసుకున్న ఈ పచ్చకర్పూరమే తీసుకోవాలి. వాస్తవానికి చెప్పాలంటే ఈ పచ్చకర్పూరాన్ని ఏం చేయండి అంటే కనుక మీ పర్సులు అండి, మీరు ఏంటంటే డబ్బులు దాచుకుంటారు కదా, పర్సులు మనం పెట్టుకుంటాం. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కనుక మనం చెప్పాలంటే మన దగ్గర మన పర్సులో రూపాయి కూడా ఉండదండి. అలాంటి అంటే సిచ్యువేషన్ అనేది అందరూ కూడా ఫేస్ చేస్తారండి. అలాంటి ప్రాబ్లం అనేది, అలాంటి అంటే సిచ్యువేషన్ అనేది ప్రతి ఒక్కరు కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక ఈ పర్సు మాకు కలిసి రాలేదండి, అస్సలు కూడా లక్ బాగాలేదని పర్సులు మారుస్తారు. కానీ పర్సు వల్ల కాదండి, అసలు డబ్బు అనేది మన దగ్గర లేదు. మనకేంటంటే స్థితిగతులు బాగుండవు, మనకు పూర్వకర్మ శాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు, తీవ్రమైన ఇబ్బందులు బాధలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదనమాట సర్వసాధారణంగా. ఒకవేళ ఉన్నప్పుడు కూడా డబ్బు అనేది మన దగ్గర నిలవదు. అంటే నిలవదంటే కనుక నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కనుక పచ్చకర్పూరం కొంచెం తీసుకుని పర్సులో పెట్టుకుంటే చూడండి, ఇప్పుడు మీరు 100 రూపాయలు పెట్టే దగ్గర 200 కనిపిస్తాయి, 200 పెట్టే దగ్గర 300 కనిపిస్తాయి. ఇలా అంతకంత డబ్బు పెరుగుతుంది కానీ తగ్గదండి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, మీరే మీ పర్సులో కొంచెం అంత పచ్చకర్పూరం పెట్టి చూడండి, డబ్బు కనిపిస్తుందా లేదా, రోజు కంటే అంటే పోయిన రోజుల కంటే ఈ రోజులు బెటరా కాదా అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. అలా ఏంటంటే డబ్బు కనిపిస్తుంది కాబట్టి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే జేబులో మన పర్సులో డబ్బు ఉంటే మనకి ఇంకా మంచిదే కదా, కాబట్టి అలా పెరుగుతుంది అనమాట. డబ్బు దానంతటా అదే పెరుగుతుంది, అంటే మనం పెడితేనే పెరుగుతుంది, దానంతటా అదే ఏం పెరగదు. కాకపోతే ఏంటంటే కనుక కర్పూరం అయితే మీ పర్సులో పెట్టి చూడండి, మీకు మంచి మేలు చేకూరుతుందనమాట. ఇలా ఇది కూడా చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి, కర్పూరంతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుందనమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నార్మల్గా దీనికి మీరు పచ్చకర్పూరం ఏం వాడకండి, కర్పూర బిళ్ళలు తీసుకోండి. మన ఇంట్లో ఒక ప్యాకెట్ మనం పెద్దదే తెచ్చుకుంటాం కాబట్టి అందులో నుంచి కొంచెం అంత కర్పూరం తీసేసుకుని పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ముందుగా ఏంటంటే కనుక మనం బీరువాలో డబ్బు పెడితే అస్సలు కూడా ఉండదు కదండి, ధనానికి చాలా కొట్టుమిట్టాడతాం. ఈ రోజు ఏంటంటే కనుక 1000 రూపాయలు తెచ్చి బీరువాలో దాస్తే మనం దాచిన తర్వాత 24 గంటలు కూడా గడవక ముందే ఆ 1000 రూపాయలు అయిపోతాయి. అలా అయిపోయినప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే కనుక అసలు ఎందుకు ఈ బీరువా దరిద్ర బీరువా, మనమే ఏంటంటే తిట్టుకుంటాం. అంటే ఈ బీరువా ఏం పని చేయదు, అసలు ఈ బీరువాలో డబ్బు పెడితే ఉండనే ఉండదు, అసలు ఏం బీరువానో ఏమన్నట్టుగా ఏంటంటే మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బీరువాలో కొంతమంది బంగారం పెట్టిన ఉండదండి, అది తాకట్లోకే పోతూ ఉంటుంది. తాకట్లో పెట్టిన బంగారం తెచ్చుకుందామా అంటే కనుక విడిపించుకునేంత స్తోమత కూడా ఉండదు. అదేంటంటే కనుక అసలు కట్టము, ఆ బంగారం రాదు, ఇంకక్కడే ఉండిపోతుంది, మనకి ఇబ్బంది కలుగుతుంది కదా. ఇక్కడ మీకు డబ్బు ఉండాలన్నా బంగారం మీ బీరువాలో అలాగే ఉండాలి. అంటే పెట్టినా కానీ వెంటనే మీ దగ్గరికి రావాలి. మన అవసరం కోసం తాకట్లోకి వెళ్ళినప్పుడు మళ్ళీ మనం తెచ్చుకునేంత అంటే స్థితిలో మనం ఉండాలి. అలానే కాకుండా డబ్బు పెట్టినా మనం ఏంటంటే వృధా ఖర్చులు
ఇలా తగ్గించుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు కనిపించటానికి, మన బంగారం అనేది కనిపించటానికి ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఒక 3 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే నార్మల్గా హారతిస్తాం కదా, ఆ కర్పూర బిళ్ళలు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత వాటిని కొంచెం చేతితో మెదపండి. ఇలా మెదిపితే ఏంటంటే అదంతా కూడా ఏంటంటే మనకు అంటే పౌడర్ లాగా ఫామ్ అవుతుంది కదండి, విభూది లాగా వచ్చేస్తుంది. అలా ఏంటంటే వచ్చేసిన తర్వాత మీరు బంగారం పెట్టే దగ్గర, డబ్బులు పెట్టిన దగ్గర ఈ పౌడర్ని ఇలా ఏంటంటే చల్లేయండి. ఆ పౌడర్ అంతా కూడా చల్లటం వల్ల ఏంటంటే కనుక బీరువాలో మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన డబ్బు మన దగ్గరే ఉంటుంది. అంటే మనం తీస్తేనే ఖర్చు అయిపోతుంది. కానీ ఇలా పెట్టగానే అలా పోవటం, అలానే కాకుండా ఇలా తెచ్చుకోగానే అలా తీసేయటం ఇలా కాదనమాట. అది కొంచెం మన కంటికి కనిపిస్తూ ఉంటుంది. అలానే బంగారం కూడా అంతేనండి, ఎక్కువగా ఖర్చు అయిపోకుండా, ఎక్కువగా ఇబ్బందులు లేకుండా ఉండటానికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. కావాలంటే ఒక రోజు చేసుకోండి, మీకు తెలిసిపోతుంది అనమాట. ఖచ్చితంగా మీరు మార్పుని చూస్తారు. అలానే డబ్బుని లెక్కబెట్టేటప్పుడు కూడా అండి, నోట్లను లెక్క పెడతాం కదా, అప్పుడు కూడా ఏంటంటే కనుక మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చిందనుకోండి ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. శాశ్వతంగా మన ఇంట్లో ఉండిపోతుంది, ఎక్కడికి వెళ్ళదు, ఆ తల్లి మన ఇంటిని వీడదనమాట. అలా ఆ డబ్బు కూడా మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్రయత్నించండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కర్పూరం చల్లమన్నామని ఇంకేంటంటే కనుక బంగారం మీద చల్లకండి, బంగారం పెట్టే ప్రదేశంలో చల్లండి. అలా చల్లితే ఏంటంటే కనుక ఆ వాసనకు ఆ బంగారం అనేది లక్ష్మీదేవి రూపం కదండి, కాబట్టి ఎక్కడికి వెళ్ళదు, మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. మనకేంటంటే అవసరం ఉన్నప్పుడు వెళ్ళటం, మళ్ళీ మళ్ళీ వెంటనే తిరిగి మన ఇంటికి రావటం, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా కర్పూరాన్ని ఏంటంటే కనుక మీరు మీ బీరువాలో చల్లుకోండి, మంచిదనమాట, మంచి జరుగుతుంది. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనమండి చెప్పాలంటే మనము పూజ గదిలో ఇలా మనము పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం దగ్గర చాలా మంది దగ్గర ఏంటంటే పచ్చ కర్పూరం ఉండదు, అత్తరు అనేది ఉండదు కదా. అలాంటి వాళ్ళు కర్పూరం బిళ్ళను తీసుకొని పౌడర్ లాగా చేసేసి ఆ కర్పూరాన్ని లక్ష్మీదేవి పటం ముందు పోస్తారు. అలా పోస్తే ఏంటంటే లక్ష్మీదేవి అంటే మన ఇంట్లో అడుగు పెడుతుందని, అక్కడే పూజ గదిలోనే స్థిరంగా ఉంటుందని, ఆ తల్లి ఉందని ఏంటంటే కనుక మనకు అంటే ఫోటో కదిలినట్టు, లేకపోతే మనం పెట్టిన దీపం అంటే చాలా వెలుగుని ఇవ్వటం, అలానే కాకుండా ఏంటంటే మంచి వాసన రావటం, ఇలాంటి సిమ్టమ్స్ని ఆ తల్లి ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మన హాల్లో అండి అంటే మనము మన టీవీ పెట్టుకునే హాలు, కొంతమందికి ఒకటే రూమ్ ఉంటుంది, కొంతమందికి హాల్ బెడ్రూమ్ కిచెన్ ఉంటుంది. ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారం అందరికి హాల్ ఉంటుంది కదా. హాల్లో ఏంటంటే కనుక కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఒక 2 తీసుకొని లేదంటే ఒక 4 తీసుకొని మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మూల మూలల్లో కొంచెం అంటే ఇలా చేతితో అంటే కర్పూరం అనేది అంటే ఇలా చేతితో మెదిపేసి చక్కగా పౌడర్ లాగా చేసేసి దాన్ని 4 మూలల్లో అంటే కింద కాకుండా కొంచెం సెల్ఫ్లెస్లో అంటే సెల్ఫ్లు ఉంటాయి కదా, అక్కడ కనిపించని చోటు, అలానే కాకుండా మనం ఊడిస్తే కూడా పోకుండా ఉండే ప్రదేశంలో ఏంటంటే కనుక ఈ కర్పూరం పౌడర్ అనేది పోయండి. ఇలా చిన్నపిల్లలు ఉంటే కొంచెం పైన అంటే ఇలా సెల్ఫ్లు ఉంటే అక్కడ పోసుకోండి, లేకపోతే నార్మల్గా కబోర్డ్స్లో కూడా పెట్టొచ్చు. కానీ కర్పూరం పొడి అనేది
ఇలా కనిపించేలాగా ఏంటంటే పెట్టుకోండి, హాల్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు కదండి. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక వారి కనుదిష్టి ఉంటుంది కదా. అంటే ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదండి. మంచి కళ్ళు ఉంటాయి, చెడు కళ్ళు ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుక మనతో మాట్లాడుకున్నట్టు మాట్లాడతారు, మనతోనే మాట్లాడినట్టు అనిపిస్తుంది. కానీ వాళ్ళ చూపు ఎట్టెట్టు ఉంటుందంటే కనుక మనం చెప్పలేం. వాళ్ళ కంటి చూపు అనేది అలా ఉంటుందన్నమాట. అలా మన ఇంటి మీద వాళ్ళ కంటి చూపు పడకుండా, ఆ చూపుతో మనకి ఇబ్బంది అనేది కలగకుండా, దిష్టి అనేది ఏర్పడకుండా, మన ఇంటికి ఒకవేళ ఎవరు వచ్చినా సరే మన ఇంటికి ఏం కాకుండా, మన ఇంట్లో గొడవలు అనేవి అంటే ఇలా ఏర్పడకుండా ఏంటంటే కనుక ఈ కర్పూరం మనని ఇబ్బంది పెట్టకుండా కాపాడుతూ ఉంటుంది. కర్పూరం మంచి వాసన వస్తుంది కాబట్టి దిష్టి అనేది ఇంట్లోకి చేరదు, దోషం అనేది ఇంట్లోకి రాదు. ఒకవేళ జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉన్నా కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. చాలా మంది చేస్తారు, గొప్ప గొప్ప కోటీశ్వరులు. అలానే కాకుండా ఏంటంటే కనుక గొప్ప గొప్ప వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఫ్లవర్స్ పెట్టుకుంటారు కదండి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. అందులో ఏంటంటే కర్పూర బిళ్ళలు తీసుకుని వాటితో చేతితో మెదిపేసి ఆ పౌడర్ ఆ కర్పూరం ఏంటంటే కనుక ఆ చెట్లలో పోసేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే అవి
ఆర్టిఫిషియల్ కాబట్టి వాటి వల్ల ఏం ప్రయోజనం అంటే బాధ ఏముండదు. అలానే కాకుండా అవి మరణించవు, అవి మంచి వాసన ఇస్తాయి. ఇంట్లో ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ అనేది ఉండదు. అలానే కాకుండా ఇంటికి దోషం, దిష్టి ఇలాంటివి ఉండవు. ఇలా మనం ఏంటంటే కనుక తెలియక ఇంకా మనం ఏంటంటే అయ్యో వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వచ్చిపోయిన తర్వాత మా ఇంట్లో ఇలా జరిగిందండి, మా ఇంటికి నిజంగా వాళ్ళు దిష్టి పెట్టిపోయారండి, మనకేంటంటే ఇలా అనుమానాలు ఉంటాయి కదండి. అలా ఉండకుండా ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారం కూడా మీరు చేసేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనకు డౌట్స్ అనేవి సర్వసాధారణంగా అందరికి వస్తాయి. కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక తక్కువగా ఉంటాయి. ఎవరైనా మన ఇంటికి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత గొడవ జరిగితే ఖచ్చితంగా ఇంకా వారు వచ్చి వెళ్ళినందుకే జరిగింది అనుకుంటాం. అలా కూడా జరగకుండా ఉండాలంటే కనుక ఈ కర్పూరం అనేది ఈ విధంగా మీ ఇంట్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా భార్యాభర్తలు పడుకునే చోటండి. అంటే ఇక్కడ ఏంటంటే కనుక భార్య భర్తని గౌరవించడు, అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు విభేదాలు, కొట్లాటలు, గొడవలు ఏదేదో ఉంటూ ఉంటాయి. ఒకరికొకరు పడకపోవటం, నువ్వెంత నేనెంత అన్నట్టు కొట్టుకోవటం, తిట్టుకోవటం ఇలాంటివి సర్వసాధారణంగా ఉంటాయి. అలానే కాకుండా కొంతమంది అయితే మాట్లాడుకోకుండా నెలల కొద్ది, సంవత్సరాల కొద్ది ఉంటారు. అనుమానాలు ఉంటాయి, అపోహలు అనేవి ఉంటాయి, చెప్పుడు మాటలు ఇలాంటివి ఏవేవో ఉంటాయి, అన్యోన్యంగా ఉండకపోవటం ఇదంతా కూడా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక కర్పూరాన్ని మనం పడుకునే చోట అంటే మీ పడక గదిలో ఏంటంటే కనుక ఒక చోట పెట్టుకోండి. కర్పూరం పౌడర్ పెట్టినా పర్వాలేదు, ఒక 5 కర్పూర బిళ్ళలు తీసేసుకుని మీ పడక గదిలో ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదండి. అంటే సెల్ఫుల్లో పెట్టుకోవచ్చు, కబోర్డ్స్లో, అంటే కబోర్డ్స్లో పెడితే ఏంటంటే కనుక అంతగా వాసన అనేది రాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. కనిపించేలాగా పెట్టుకుంటేనే మంచిది. అది వాసన ఎంత వెదజల్లుతూ ఉంటుందో అంత మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగిటివిటీ అనేది మనలో నుంచి దూరం అయిపోతుంది. మనకు నెగిటివ్ ఆలోచనలు అంటే రావటం కానీ, ఇలా నెగిటివ్గా ఆలోచించటం కానీ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా పోవటానికి ఏంటంటే కనుక ఇది ఉపయోగపడుతుందండి. అలానే కాకుండా ఏంటంటే భార్యాభర్తల మధ్య సాంకేతం కూడా సరిగ్గా ఉండటానికి ఇది పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా కూడా ప్రయత్నించండి. అంటే ఇన్ని చెప్పారు కదండి, ఇవన్నీ కూడా చేసుకోవాలండి అంటే కనుక మనకైతే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది కాబట్టి అన్నీ చేసుకోండి. ఎన్నండి, ఒక 10 కర్పూర బిళ్ళలు కానీ లేదంటే కనుక ఒక 6 కర్పూర బిళ్ళలు తీసుకుంటే మనం చెప్పుకున్న పనులన్నీ కూడా చేసుకోవచ్చు. ఈజీగా ఏంటంటే కనుక మనం లాభ పొందవచ్చు. ఇవన్నీ కూడా మనము మన చేతులతోనే చేసుకుంటాం కదా, పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టి కూడా చేసుకోం కదా. కర్పూరం మన ఇంట్లో ఉంటుంది కాబట్టి తీసుకున్నామా, పరిహారం చేసుకున్నామా, ఫలితం పొందామా, అంతే. ఇంకంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదనమాట. కర్పూరం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. చాలా మందికి తెలియదండి, చాలా మందికి తెలియని విషయం అనమాట. ఎందుకంటే కర్పూరం వల్ల ఏం జరుగుతుంది, కేవలం దేవుడికి హారతి మాత్రం ఇస్తారు అనుకుంటారు. కానీ కర్పూరం అనేది ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మన కష్టాన్ని తీరుస్తుంది, మన బాధని దూరం చేస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది. ఇలా ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు, విభేదాలను కూడా దూరం చేయడానికి కర్పూరం అనేది చక్కగా పనిచేయడం ఉపయోగపడడం అనేది జరుగుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక కర్పూర బిళ్ళని తీసుకుని ఆ పౌడర్ని నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తారండి. అలా ఎందుకు చేస్తారంటే కనుక జన్మాంతర దరిద్రాలు, శని బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటి వల్ల మనం సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కర్పూరం ఆయిల్ అనేది మార్కెట్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. అది తెచ్చుకుని 2 డ్రాప్స్ నీళ్ళల్లో వేసుకుని ప్రతిదినం స్నానం చేస్తే మంచిదనమాట. అది చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి కొంతమంది తెచ్చుకోలేరు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే నార్మల్గానే ఇంట్లో నుంచి ఒక కర్పూర బిళ్ళని తీసుకొని చేతితో మెదిపి ఆ నీళ్ళల్లో ఈ కర్పూర బిళ్ళ పౌడర్ని కలిపేసి స్నానం చేస్తారు. అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. మన శరీరంలో ఏంటంటే కనుక ఒక ఉత్తేజాన్ని తీసుకొస్తుంది. అలానే కాకుండా మనం యాక్టివ్గా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్రయత్నిస్తారండి. కర్పూరంతో స్నానం చేస్తే చాలా మంచిది, చాలా అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. స్కిన్ ఎలర్జీ, బ్యాక్టీరియా ఇలాంటివి కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా మీరు కర్పూరంతో ఏది చేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. ఫలితం రాదేమో, జరగదేమో అనుకోకుండా జరుగుతుందేమో, ఫలితం వస్తుందేమో, మా జీవితం మారుతుందేమో అన్నట్టుగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. రేపు గురువారం పూట ముఖ్యంగా ఎవరైతే ఈ కర్పూరం పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వాళ్ళ ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుంది, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని వారికి ఏంటంటే కనుక ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పటం జరుగుతుందన్నమాట. సిద్ధశాస్త్రంతో పాటు పరిహార శాస్త్రంలో కూడా ఈ పరిహారం ఉంది. కాబట్టి మీరేంటంటే కనుక ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇంకా మీకు తిరుగు ఉండదని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా.